వైసిపి పాలన విరగడై కూటమి ప్రభుత్వం ద్వారా సుపరిపాలన మొదలై సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంగా శృంగవరపుకోట నియోజకవర్గ ఇన్ఛార్జి బొబ్బిన సత్యనారాయణ ఆధ్వర్యంలో పండుగల సంబరాలు నిర్వహించారు. వీర మహిళలు ముగ్గులు పెడుతూ కోలాటమాడుతూ డాన్సు వేశారు.
కుతుబ్ షాహి ప్రేమ ప్రేయసికి చిహ్నంగా భాగమతి పేర భాగ్య నగరము నిర్మించెనుగా నవాబులు నిర్ణయ నసీరు అన్నయ్య ముద్దుల కన్నయ్య మనలో సురకోడలి అంటే మనకేమిటన్నా ఎవరు నువ్వేరన్నా ఎప్పుడు నువ్వేరన్నా ఆరాజు కాకురమా అన్నయ్య నసీరు అన్నయ్య ముద్దుల కన్నయ్య రాజు కాకురమా అన్నయ్య నసీరు అన్నయ్య ముద్దుల కన్నయ్య.
ఏడాది కాలం గత ప్రభుత్వం చేసిన అప్పుల ఊబి నుంచి బయటకు వచ్చి మన రాష్ట్రంలోని ముందు సంపదను సృష్టించుకొని ఆ విధంగా సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది.
ఆస్తులన్నీ తాకట్టు పెట్టింది. అలాగే ఈ రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి లేకుండా కేవలం సంక్షేమం పేరుతో రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టేసింది. రాష్ట్రాన్ని రాజధాని లేకుండా చేసింది.
జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాలనలో వెన్నుపోటు పొడిచి అటు తల్లిని కానీ ఇటు అక్కను కానీ బాబాయిని కానీ ఉద్ధరించలేని వాడు గవర్నమెంట్ని ఏటి ఉద్ధరిస్తాడు అని.
పీడ విరగైన వైసీపీ ప్రభుత్వం నుంచి మంచి పరిపాలన, సుపరిపాలన వచ్చిన సందర్భంగా ఈరోజు మేము పండగ దినంగా ప్రకటించడం జరిగింది. మనం 2014 2019 వరకు అప్పుడు కూటమి ప్రభుత్వం ఏ విధంగా పరిపాలించింది, అలాగే 19 నుంచి 24 వరకు మనం ఏ విధమైన దుర్మార్గమైన పాలన చూసామో మనందరికీ తెలిసిన విషయమే. ఆ దుర్మార్గమైన పాలన చూడడం వల్లే ప్రజలందరూ కూడా కళ్ళు తెరిచి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎంచుకోవడం జరిగింది. 5 సంవత్సరాల్లో కూడా ఈ జగన్మోహన్ రెడ్డి అన్ని అరాచకాలు అన్నీ ఇన్ని కావు. సొంత చెల్లిని తల్లిని కూడా న్యాయం చేయలేని మనిషి సొంత చిన్నాన్ని కూడా కిరాతకంగా అతి కిరాతకంగా చంపిన దినం ఆ 5 సంవత్సరాలు కూడా. అలాగే కరోనా టైంలో మాస్క్ అడిగినందుకు ఒక డాక్టర్ గారిని నడి రోడ్డుపై గీడ్చుకుంటూ కొట్టి చంపేసిన రోజులు అవి. అలాగే డోర్ డెలివరీ చేస్తూ ఒక డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసిన రోజులు అవి. అంత రాజధానిని కట్టకుండా 3 రాజధానుల పేరు చెప్పి రాజధాని లేకుండా నాశనం చేసిన వ్యక్తి ఆయన.